కింద లెక్క. అంటే నిన్ను నమ్మి ఒకరు వచ్చి డబ్బులు పెట్టి ఇంత మంచి యాక్టర్లు ఈ సినిమాలో చేసి, ఒక సముద్రకని లాగా, పృథ్వీరాజ్ లాగా మంచి యాక్టర్స్ ని సినిమాలో చేశారు.
Thanks అన్న, ఇన్ని కోట్లు ఖర్చు పెట్టారంటే. అవును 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 అవును
అది ఒక స్టేజ్కి వచ్చాక జరిగింది.
అవునన్న.
బట్ ఈ స్టేజ్కి రాగా రావడానికి పైగా నువ్వు ఇమోషనల్ పర్సన్, ఇమోషన్ అంటే ఇష్టం, కామెడీ అయితే చేస్తావు కానీ
రావడానికి యా మీరు అడిగింది నాకు అర్థమైందన్న. ఒక ఊరు నుంచి ఒక తొమ్మిదో పదో మధ్యలో చదివేసిన ఒక వ్యక్తి సినిమా ఇండస్ట్రీకి హీరో అయిపోదామని ఒక చ నాలుగు వందల రూపాయలు పెట్టుకొని పోపు అమ్మ పోపుల డబ్బాల చెప్పా పెట్టకుండా ఒక లారీ ఎక్కేసి వచ్చిన వ్యక్తికి ఈ ప్రపంచమే పెద్ద ఛాలెంజ్ లాగా కనిపిస్తుంది నాకు.
నాలుగు వందల రూపాయలు పట్టుకుని,
అది కూడా సినిమా ఇండస్ట్రీ ఇంకా పెద్ద ఛాలెంజ్ అనిపిస్తుంది. ఇక్కడికి వచ్చి ఇక్కడి నుంచి నేను వెనక్కి వెళ్ళకూడదు, ఇక్కడే ఉండాలని ఆ పట్టు పట్టుకొని ఈరోజు నేను ఏదైతే కలగన్నానో అది నా ఇరవై ఏళ్ళ కిందట కల కల అయితే అది నెరవేర్చుకొని ఈ ఈ జీవితంలో జరుగుతున్న ప్రతి వ్యక్తులు, నాకు తారాసపడిన ప్రతి వ్యక్తులు మంచి వాళ్ళైనా చెడ్డ వాళ్ళైనా వాళ్ళందరినీ ఎదిరించి ఈరోజు ఇక్కడ కూర్చొని మీతో నేను ఇంటర్వ్యూ చేస్తున్నానంటే ఎన్ని ఛాలెంజ్లు ఎదుర్కొని ఉంటాను.
అందుకే కదా దానిలో ప్రధానమైన మలుపు తిప్పిన ఛాలెంజెస్ ఉంటాయి. ప్రధానమే ప్రతిదీ జీవితంలో ప్రతిరోజు ఛాలెంజ్మే.
ఆ మలుపు ఆ మలుపు మంచైనా చేసి ఉండాలి, ఆ మలుపు చెడ్డైనా చేసి ఉండాలి కదన్నా.
చెడ్డ చేసిన దానికి కూడా ఒక ఏదో మలుపు మళ్ళీ మంచిలోకి తీసుకెళ్తుంది.
ఉంటుందన్న, ఉంటుంది ఉంటుంది. అంటే నేను టూ ఎర్లీ స్టేజ్లో ప్రొడ్యూస్ చేశాను అవగాహన లేకుండా అనేది ఒక ఆ మలుపులో నేను తీసుకున్న కరెక్ట్ డిసిషన్ కాదేమో అని నేను అనుకుంటుంటాను. ఎందుకంటే నేను ప్రొడ్యూస్ నేను నిర్మాతను అవ్వాలి అని చెప్పి ఒక మంచి కథని ఎన్నుకొని ఆ మంచి కథని కరెక్ట్గా త్రో చేస్తుంటే ఎస్ I'm very happy. ఆ రోజు నా దగ్గర డబ్బులు ఉన్నాయి, నేను ఒక సినిమా నిర్మాతను అవుదాం అనుకుని డబ్బులు ఉన్నాయి కాబట్టి ఒక ఫ్రెండ్ కోసం తన కెరీర్ నా కెరీర్ బాగుంటాయని కోసం సినిమా తీసేసి నేను అది చాలా పెద్ద ఛాలెంజ్ అన్న. ఇక్కడే సంపాదించుకున్న డబ్బులు ఇక్కడే పెడుతున్నామని నేను అంటూ ఉంటాను కానీ కళామ్మ తల్లికి, కానీ అది ఆ డబ్బునుంటే ఈరోజు నాకు శంషాబాద్లో ఒక పది ఎకరాలు, ఫిలిం నగర్లో ఒక సొంత పెద్ద ఇల్లు ఉండేవి. అప్పట్లో ఎనభై లక్షలు అంటే ఆల్మోస్ట్ ఒక పది పదిహేను ఏళ్ళ కిందట. ఇప్పుడు ఎంత మీరే ఊహించుకోండి
ఎనభై కోట్లు.
అది. మరి ఇప్పుడు చూసుకుంటే కానీ తృప్తిగా ఉంది ఏంటంటేనా, నేను ఆ నాలుగు వందల రూపాయలు తీసుకుని వచ్చిన వ్యక్తి ఒక ఎనభై లక్షలు పెట్టి సినిమా తీయడం, అందులో కష్ట నష్టాలు పక్కన పెట్టండి, ఇటు చూసుకుంటే అది ఒక సక్సెస్ జర్నీ లాగా అనిపిస్తుంది. డబ్బులు పోయినాయి ఏంటంటే అది ఆ జర్నీ కరెక్ట్గా లేదనిపిస్తుంది. అన్నీ జరుగుతాయండి, మన మనుషులం కదా.
మరి ఆ సినిమా తర్వాత మళ్ళీ నువ్వు సినిమా చెయ్యాలని, ఆ నిర్మాతగా మళ్ళీ నేను ఇక్కడే అదే పోగొట్టుకున్న చోటే మళ్ళీ సంపాదించుకోవాలన్న అని ఎక్కడ ఎప్పుడు అనిపించలేదా?
అంటే నా దగ్గర ఉన్న డబ్బులు ఒక ఒక అప్పటికే ఒక కోటి రూపాయలు ఉన్నాయనుకున్నా. జబర్దస్త్ నుంచి వచ్చిన డబ్బులే ఎక్కువ ఉంటాయి. సినిమా ఇండస్ట్రీ నుంచి అప్పుడు సినిమా మొత్తానికి ఒక రెమ్యునేషన్ ఉండేది, ఇలా కాల్ షీట్ రెమ్యునేషన్ లేదు కదన్న.
కరెక్ట్.
దాంట్లో ఒక డెబ్బై అంటే నాయి నా ఫ్రెండ్స్ సగం సగం పోతే ఇంకొక ముప్పై నలభై లక్షలు ఎంతో ఉండుంటాయి. దాంతో ఇల్లు కొనుక్కోవడాలు అవన్నీ ఉన్నాయి. అదే కనుక నా దగ్గర ఇంకొక ఎనభై లక్షలు ఉంటే మీరు అన్న తాట వచ్చేదేమో.
లేవు కాబట్టి నాకు
మరి ఆ తర్వాత లైఫ్ ఎలాగ జరిగింది?
ఆ తర్వాత
ఎనభై లక్షల రూపాయలు పోతే తర్వాత
నా అందులో నలభై యాభై ఉంటాయి అన్న,
పోనీ అవేనా ఎక్కువేగా, నలభై యాభై అంటే రెండు రూపాయలు మూడు రూపాయలు కాదు కదా.
ఎక్కువే
బట్ ఆ తర్వాత లైఫ్ని ఎట్లా హ్యాండిల్ చేసావు Dhanraj?
అన్న. ఒకటేంటంటే ఆ సినిమా ఫ్లాప్ అయిపోయింది, ఇంకా నా జీవితం ఏంటని నేను ఒక్క రోజు కూడా అనుకోలేదన్న. మీకు చెప్తే నమ్ముతారు లేదో, ఆ సినిమా రిలీజ్ రోజు నేను షూటింగ్లో ఉన్నాను. పూరి జగన్నాథ్ గారిది లోఫర్ షూటింగ్, నా సి కళ్యాణ్ గారు ప్రొడ్యూసర్ దానికి.
ఎస్.
వాళ్ళు చెప్పారు కలెక్షన్స్ చాలా బాగున్నాయంట, మీరు బాగుందంట అని. ఓకే అన్న. ఇక్కడ ఏమైపోయిందంటే అన్న, మనం వేరే సినిమాలు వస్తాయి ఈ ఈ డేట్కి వేయకూడదు అని మనం చెప్పినా కూడా నేను ఒక మాట అన్నా, ఫస్ట్ టైం నా కొడుకు పేరు మీద పెట్టిన బ్యానర్ సార్ అది, డిస్ట్రిబ్యూటర్ల నమ్మకం ఆంధ్రజ్యోతి పేపర్ అయితే అందులో ఒక్కసారి పడ్డ డేట్ నేను మార్చను, సినిమా ఆడినా ఆడకపోయినా. ఎందుకంటే నేను నమ్మకాన్ని సంపాదించుకోవడానికి వచ్చాను, అది పోతే ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా మళ్ళీ నమ్మకం రాదని నేను డిస్ట్రిబ్యూటర్లో గొడవ పడి ఆ డేట్ వేసేయండి అన్న. ఓవరాల్గా అది శుక్రు శని బాగానే పే చేసిందన్న. నెక్స్ట్ వీక్కి పెద్ద సినిమా ఒకటి రాబోతుంది అనేసరికి ముందే అగ్రిమెంట్లు జరుగుంటాయి కదా, అలా అది తీసేయడం జరిగింది అంతే.
ఓ బా ఆడుతున్న సినిమాని తీసారా?
ఆడుతూ ఆడట్లేదన్న. ఆడుతున్న సినిమా అంటే నేను అనుకున్నాను ఇప్పట్లాగా మూడు రోజుల్లో సినిమా బాగోపోతే తక్కువ తీసేసి వేరే సినిమా వేసుకోవడం అనేది లేదు. అప్పుడు ఒక రెండు మూడు వారాలు మాకు బ్రీతింగ్ స్పేస్ ఇచ్చేవాళ్ళు. దానివల్ల సినిమా మెల్లిగా జనాల్లోకి వెళ్ళి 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 అప్పుడు కొంచెం బాగున్న సినిమా నిలబడేది. ఇప్పుడు ఏమైపోతుందంటే శుక్రవారం నీ షో పడింది, పన్నె పదకొండింటికి పడింది, ఒంటి గంట కల్లా ఇది రన్ అవుతుందా లేదా అని ఏదో మీరు మూడు రోజులు క్యూబ్ కట్టారు కాబట్టి ఆదివారం వరకు ఉంచుతాం, లేదా వన్ వీక్ క్యూబ్ కట్టారు కాబట్టి వన్ వీక్ వరకు ఉంచుతాం అన్న అన్న దానికి వచ్చాం. కానీ ఇప్పుడు ఎక్కడున్నాయన్న మూడు వందల అరవై ఐదు రోజుల పోస్టర్ మీరు నేను చూసాం, ఇంక మనం మళ్ళీ ఇంకెప్పుడైనా చూడగలమా?
కష్టం.
ఇప్పుడు మ్యాక్సిమం వేసుకుంటే ముప్పై రోజులు పోస్టర్కి వచ్చాం, అది కూడా ఏదో అరాకొర ఒక్క సినిమాకి. ఎన్ని అన్న డెబ్బై ఐదు రోజులు, యాభై రోజులు, ఎనభై తొమ్మిది రోజులు, ఇట్లా అవన్నీ ఎంత బాగుండేది ఇండస్ట్రీ.
ఆ డిజైన్స్ లేవు ఇప్పుడు, ఆ నెంబర్లే మర్చిపోయారు డిజైనర్స్,
మర్చిపోయాను మర్చిపోయాను. ఇప్పుడు ఓన్లీ రిలీజ్ డేట్లే కనపడుతుంది.
రిలీజ్ డేట్లు కనబడుతుంది. తర్వాత ఇప్పుడు ఈ ఈ నువ్వు చెప్పిన మజిలీ ఆ మలుపే, ఆ తర్వాత లైఫ్ అన్నది ఇటు ఫైనాన్స్ ప్రాబ్లం ఉంటుంది, ఫ్యామిలీ అండ్ పైగా నీ కొడుకు పేరును పెట్టిన బ్యానరు, కెరీరు, వీటన్నిటి మధ్య నీ లైఫ్ ఎలా నడిచింది?
దేవుడి దయ వల్లన్న ఆ సినిమా రిలీజ్ అవుతుందంటే శ్యాంప్రసాద్ రెడ్డి గారిని, సార్ నాకు ఒక ఫైవ్ ల్యాక్స్ అడ్వాన్స్గా ఇవ్వండి సార్, నేను జబర్దస్త్ కంటిన్యూ చేస్తాను అంటే ఇమీడియట్లీ ఐదు నిమిషాలు శ్యాంప్రసాద్ రెడ్డి గారు సినిమాకి ఉపయోగపడుతుందని ఐదు లక్షలు ఇచ్చారు ఆయన. హైయెస్ట్ పెయిడ్ అన్న జబర్దస్త్లో, నేను కానీ వేణు కానీ.
అవును,
మాకు అంటే విలువ తెలియలేదా అని అని అనను కాదన్న, వస్తున్నాయి కదా ఇంకా లైఫ్ టైం వచ్చేస్తుంది
టేక్ it for granted లాగా,
అలా తీసుకున్నాం అనమాట. దానికి కూడా ఒక ఎండ్ కార్డు ఉంటుందనే విషయాన్ని నేను మర్చిపోయాను. కాబట్టి బ్యాంకులో డబ్బులు లేవేమో కానీ తినడానికైతే డబ్బులు ఉండేవి. కాబట్టి నేను ఎప్పుడు దాన్ని రన్నింగ్లోనే.
అంటే రన్నింగ్లో ఉన్నావని.
ఇంకొకటి ఏంటంటే నాకు ఏ బాగా ఆస్తిపరుని అయ్యి ఉండి నేను పడిపోయి జీరోకి వచ్చుంటే బాధపడేవాడిని అన్న. I'm the zero. నాకు జీరోకి ఇండస్ట్రీ డబ్బులు ఇచ్చి ఆ జీరోల పక్కన వన్లు యాడ్ చేసింది. కాబట్టి మళ్ళీ పోయిన తర్వాత నాకు పెద్ద బాధ అనిపించలేదు,
తేడా అనిపించలేదు.
నాకు
బాధ అనిపించి ఉంటుంది, తేడా అనిపించదు.
బాధ తేడా అనిపించలేదు. నేను మళ్ళీ సంపాదించుకుంటాననే కాన్ఫిడెంట్ ఉందన్న. Why because ఇరవై ఏళ్ళు నన్ను కళామ తల్లి మోసం చేయలేదన్న. ఇప్పటి వరకు ఇండస్ట్రీలో నన్ను మోసం చేయలేదు. ఇంకా పదేళ్ళు ఉంటామా, పదిహేను ఏళ్ళు ఉంటామా, ఐదేళ్ళు ఉంటామా, కానీ ఈ ఐదేళ్ళు ఆ జర్నీని నేను ఎంజాయ్ చేస్తున్నాను. ఒక క్యారెక్టర్ వచ్చి ఆ క్యారెక్టర్ బాగా చేసావని ఒకళ్ళు అప్రిషియేషన్ చేసిన దానికి, ఒకళ్ళు వచ్చి ఇదిగో ఐదు లక్షలు ఇచ్చిన దానికి ఏదిరా నువ్వు చెయ్యెత్తుతావు అంటే నేను క్యారెక్టర్ బాగా చేస్తాను చెప్పిన దానికే చెయ్యెత్తుతాను. ఎందుకంటే దానికోసమే వచ్చాను నేను. ప్రకాష్ రాజ్ గారు చెప్పినట్టు ఎక్కడో మనం అందరం చప్పట్లకు అలవాటు పడిపోయామని అది కోరుకుంటున్నాను. అవతల వాళ్ళు పొగడ్తలు కోరుకునే వ్యక్తినే అని కాదు, అవతల వాళ్ళు చెప్పే చెడ్డనైనా మంచినైనా తీసుకునే వ్యక్తిని. కానీ బిగ్ స్క్రీన్ అన్న సినిమా మన అందరికన్నా చాలా పెద్దది. స్క్రీన్ ముందు అందరూ చిన్నవాళ్ళమే కదండి.
అవును.
ఆ స్క్రీన్లో సినిమా చూడాలనే ప్రతి వారం అనిపిస్తుంది, అయ్యో ఈ శుక్రవారం మన సినిమా ఏం పర్లేదే. ఆ తృప్తి మొత్తాన్ని రెండేళ్ళు నేను సినిమా చేయకుండా ఈ రామం రాగం కోసం ఎందుకు పడ్డా అంటే అన్ని శుక్రవారానికి సమాధానం చెప్పేది ఇరవై ఒకటో తారీఖు శుక్రవారం.
Fantastic, fantastic. అసలు నీకు ఈ సినిమా అనే ఒక, అంటే మన వాళ్ళు రెగ్యులర్ గా కొలక్యూల్ లాంగ్వేజ్ లో గొల అంటారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.